హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇదిగోండి, నేనైతే ఈరోజు కలర్ చాక్ పీసులతో ముగ్గు వేయడం మీకు చూపించాలనేసి ఇదిగోండి ఓ చేత్తో కెమెరా పట్టుకొని ఓ చేత్తో చాక్ పీస్ పట్టుకొని నానా తంటాలు పడుతున్నానండి రోడ్డు పైన. చూసారా, కలర్ చాక్ పీసులు మొన్న మంగపట్నం నుండి తీసుకొచ్చాను కదండి, అవి మీకు చూయిద్దాము ముగ్గేయడము అనేసి. ఇదిగోండి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తెల్లారిన తర్వాత ఇదిగోండి ముగ్గు వేస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా సరే మీకు చూయిద్దామని పెద్ద ముగ్గేస్తున్నానండి రోడ్డు పైన. ఆల్రెడీ పొద్దున్నే కడిగాను, కాకపోతే అది రోడ్డు కదండి తొందరగా ఎండిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత వేద్దాంలే. అంత ముందే వేస్తే ఏంటంటే అన్ని బస్సులు తిరిగేసి అసలు ముగ్గును ఒక నిమిషం కూడా ఉంచట్లేవండి. ఆ పచ్చి మీద ముగ్గేస్తామా, బస్సులు స్కూల్ బస్సులు చిన్న వ్యాగనార్స్ అవన్నీ వెళ్తూ తొందరగా పోతుందన్నమాట. అందుకోసమని వాకిలైతే కడుగుతాను కానీ ముగ్గు స్కూల్ టైం అయ్యాక వేస్తానండి, నేను ఏడున్నరకు వేస్తాను అనమాట. ఇదిగోండి కలర్ చాక్ పీసులతో ఇంకా మూడు రకాల కలర్స్తో ఇగో నేను ముగ్గు వేస్తున్నాను. మీకు అందరికీ చూపించడం కోసం చుక్కల ముగ్గు, మెలకెల ముగ్గు వేస్తున్నాను అనమాట. ఇంతకుముందు మా పాతింటి దగ్గర అయితే మంచిగా ముగ్గు పిండితో వేసేదాన్ని అండి. రోడ్డు మీద ఉండేది కాదు, కొంచెం రోడ్డు ముందర కొంచెం ఇంటి ముందర ప్లేస్ ఉండేదన్నమాట. ఇట్లా రోడ్డులాగే ఉండేది కానీ బండ్లు వెళ్ళడానికి లేకుండా సైడ్కి ఉండేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే అసలు లేదండి ఛాన్స్. ఇంత రోడ్డు ఉన్నా సరే ఈ ముగ్గు మీద నుంచే తీసుకెళ్తారు బండ్లు కానీ కార్లు కానీ ఏవైనా సరే. ఇంకేం చేస్తామండి, ఎవరిని అనలేం కదా. ఇదిగోండి నేనైతే ఇలాగా పెద్ద ముగ్గేసాను అనమాట. కలర్ చాక్ పీసులు ఇది పచ్చి మీద ఇంకెవ్వరూ తొక్కకుండా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో డ్రై అయిపోతుందా. ఇంకా అసలు ఎన్ని బండ్లు అయినా అసలు ముగ్గు అయితే చెక్కు చెదరదనమాట. ఇదిగోండి ఇంకా పొద్దు పొద్దున్నే సూర్యుడు ఎలా వస్తున్నాడో చూడండి. ఇటువైపు ఇంకా స్టార్ట్ అయింది కదండి ఉత్తరాయణము. ఇదిగోండి సూర్యుడు వస్తున్నాడు అనమాట. సంక్రాంతి దాటిందంటే ఇంకా సూర్యుడు ఇక్కడ వస్తాడనమాట. లేకపోతే నాకు ఇక్కడ ఎండ సరిగా పడక తులసి చెట్టు కూడా సరిగా ఉండదండి. కార్తీక మాసం అయిపోవడంతో ఎండ పోతుంది, ఇంక ఇప్పుడు వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి కాళ్ళకి పసుపు రాసుకుంటున్నాను. ప్రతి శుక్రవారము వీలైతే మంగళవారం కూడా తప్పకుండా కాళ్ళకైతే పసుపు రాసుకుంటానండి. ఇంకా అది కొంచెం పసుపులో ఒక చుక్క నూనె వేసి పసుపు తడుపుకొని మనం పెట్టుకున్నామంటే రెండు మూడు రోజులు పోకుండా ఉంటుంది అనమాట. మనం మంగళవారం రాసుకుంటే బుధ గురువు లైట్గా ఉంటుంది కాళ్ళకి, మళ్ళీ శుక్రవారం రాసుకుంటాం అనమాట. ఇంకా ఇదిగోండి పూజ రూమ్లోకి అయితే వచ్చాను. పూజ అయితే మా వారే చేస్తారండి ప్రతిరోజు కూడాను. ఎప్పుడైనా ఆయనకు వీలు కాని రోజు, ఎక్కడైనా బయటికి పొద్దున్నే వెళ్ళిపోయిన రోజు నేను చేస్తానన్నమాట. ఇంకా మా వారైతే పూజ చేశారు. ఇదిగోండి నేను వత్తులు ఇట్లాగా తడిపి పెట్టుకుంటానన్నమాట నూనెలో. మనము పొడి వత్తులు ఎప్పుడు కానీ దీపపు కుందుల్లో వేసి తర్వాత నూనె పోయకూడదనమాట. ఫస్ట్ నూనె వేసి వత్తులు వేయాలి. కాకపోతే నేను వెండి దీపాలు గొట్టానికి ఎక్కిస్తానన్నమాట. దీపం ఎప్పుడు కూడా పైకి నిట్ట నిలువుగా ఉండాలనేసి. చూసారా కనిపిస్తున్నాయా మీకు దీపపు కుందుల్లో? ఇప్పుడు వస్తున్నాయి కదండి ఇత్తడివి గొట్టాల్లో మనం దీపపు వత్తులు ఎక్కించేటివి గొట్టాలు వస్తున్నాయి కదా, అందులో పెట్టేసి ఆ వెండి ప్రమిదల్లో పెట్టేస్తాను అనమాట కుందుల్లో. అందుకోసమని ఒక చిన్న గిన్నెలో వత్తులు నానబెట్టి పెడతానమాట. ఇంకా మనం ఫస్టే వత్తులు ఎక్కించి తర్వాత అయినా నూనె వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర దీపం వెలిగిద్దామనేసి అయితే వెళ్తున్నాను అనమాట. పూజ అయితే పొద్దున్నే మా వారు చేసేస్తారు. ఇంకా నా పని అంతా చేసుకొని తర్వాత నేను స్నానం చేసిన తర్వాత తులసమ్మ దగ్గర మాత్రం నేనే దీపం వెలిగించుకొని పూజ చేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇంకా నాకు పనిని బట్టి వీలుని బట్టి పనామె కూడా ఏమి ఉండదండి. నేనే పని అన్ని పనులు నేనే చేసుకుంటాను. ఇంకా అన్ని పనులు అయిపోయి ఇళ్ళల్లో వెళ్ళిపోయిన తర్వాతే ఇల్లు ఊడ్చుకోవడం కానీ తుడుచుకోవడం కానీ అవన్నీ చేసుకొని గిన్నెలు తోముకొని వీలైతే డిష్ వాషర్లో వేస్తాను. కొన్నే ఉన్నాయనుకోండి నేనే తోమేసుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి తులసమ్మకు దీపం పెట్టుకొని ఇవన్నీ చేసే వరకు ఎయిట్ థర్టీ నైన్ లోపలనే చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ శంకుపూల చెట్టు ఉంటుంది, అది మొత్తం ఇట్లా ఫంగస్ లాగా వచ్చిందని అన్ని కొమ్మలు కట్ చేశానండి. మళ్ళీ కొత్త చిగురు వచ్చి ఇప్పుడు ఇప్పుడే పూలు వస్తున్నాయి, రోజుకు రెండు మూడు అట్లాగా. ఇంకా దీపం అయితే ముట్టించాను తులసమ్మ దగ్గర, దండం పెట్టుకొని కిచెన్లోకి అయితే వచ్చేస్తున్నాను.
ఇంకా కిచెన్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేయాలి కదండి. ఇంకా రోజు ఇడ్లీ, దోశ, పెసరట్టు ఇవే అవుతున్నాయని ఈరోజైతే బ్యాంబీనో చేద్దాము semiya upma అనేసి ఇదిగోండి semiya upma అయితే తీస్తున్నాను. సేమియా అయితే బ్రౌన్ సేమియా బాగుంటుందండి ఉప్మాకి, స్వీట్కి అయితే లైట్ సేమియా బాగుంటుంది. ఇంకా ఈ క్లిప్పులు చూసారా అండి, ఇవి నేను ఐకియాలో కొన్నాను అనమాట. ఏవైనా కవర్ మనము ఇదిగోండి ఇట్లా పెడితే ఎయిర్ టైట్గా లాక్ అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇంకొక్కోసారి కొంచెమే ఉందనుకోండి, ఇంకా డబ్బాలో పోయడం ఎందుకని అది ఒకసారి రెండు సార్లకే వచ్చింది అనుకోండి, సగం వాడేసి నేను అట్లాగా క్లిప్పులు పెట్టి పెట్టేస్తున్నానండి. ఈ మధ్య అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను, ఆ పైన ఫ్రిడ్జ్లో ఇట్లాగా క్లిప్పులు పెట్టేసి పెట్టుకుంటాను. చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ కానీ మనం ఏవైనా కవర్లు టైట్గా పెట్టుకోవాలి అంటే క్లిప్పులు బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఉప్మా కోసం అయితే నేను బ్రౌన్ సేమియా తీసుకుంటున్నాను. వైట్ సేమియా అయితేనేమో మనకు సేమియా పాయసానికి చాలా బాగుంటుంది, ఈ బ్రౌన్ సేమియానేమో ఉప్మాకు బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుందండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను చేస్తున్నాను కాబట్టి మీ అందరికీ కూడా చూపిస్తున్నాను, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా అనేసి. ఇంకా నూనెలో కొన్ని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇదిగోండి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఒకటే రెండు ఎండుమిర్చీలు కూడా వేస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనమాట. నేను చేసే గ్లాసెడ్ ఉప్మా ముగ్గురు తినొచ్చండి, త్రీ మెంబర్స్ చేస్తున్నాను. అయితే ఇదిగోండి కొంచెము హడావిడిగా చేస్తున్నాను అనమాట. అర్జెంటుగా మా వారికి బ్రేక్ఫాస్ట్ చేయాలనేసి నీళ్ళు అయితే తొందరగా వేడవుతాయని ఇందులో ఆన్ చేసి పెట్టాను అనమాట కెటిల్లో. ఇది కెంట్ అండి, చాలా బాగా ఉంటుంది. అసలు హాఫ్ మినిట్ వన్ మినిట్ కూడా అవసరం లేదు, హాఫ్ మినిట్లో నీళ్ళు మరుగుతాయి అనమాట. ఇదిగోండి ఇంకా మనకు అందులో ఎసట్లోకి ఎన్ని నీళ్ళు అవసరమో అన్నీ కూడా నేను ఇందులో పోసి స్విచ్ ఆన్ చేశాను అనమాట. వంట ఈజీగా ఫాస్ట్గా అవ్వడానికి ఇవన్నీ ట్రిక్స్ అనమాట. మనకు అక్కడ పోపు అయ్యే వరకల్లా, ఉల్లిపాయలు వేగే వరకల్లా మనము ఇక్కడ వాటర్ వేడి పెట్టుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట టిఫిన్ అనేది. ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అట్లాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. సేమియా ఉప్మాలో ఊరికనే సాల్ట్ ఎక్కువవుతుందండి, ఆల్రెడీ అందులో సాల్ట్ పర్సెంట్ ఉండేటట్టు ఉంది, అందుకని చూసి వేసుకోవాలి. చాలా తక్కువే పడుతుంది సాల్ట్ అయితే. ఇంకా అక్కడ పోపు వేగే వరకల్లా ఇదిగోండి ఇక్కడ నీళ్ళైతే వేడవుతున్నాయి. అసలు పొద్దున్నే కూడా లేవంగానే గ్లాసెడ్ నీళ్ళు ఇలా పెట్టి స్విచ్ ఆన్ చేసి ఒక ఐదు సెకండ్ల నుంచి బంద్ చేసినామంటే చాలు, గోరువెచ్చ కంటే కూడా ఎక్కువగానే వేడవుతాయండి. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది, వీలైన వాళ్ళు తప్పకుండా కొనుక్కోండి. ఇంకా గ్లాస్ది అయినా కూడా నీళ్ళు మసిలినా కూడా ఏం కాదు, చాలా బాగుంది గ్లాసుది. కెంట్ కెటిల్ చాలా బాగుందండి. నాకైతే గిఫ్ట్ వచ్చింది, ప్రైస్ అయితే నాకు తెలీదు.
ఇంకా అక్కడ పోపు వేగే వరకల్లా ఇదిగోండి నీళ్ళు అయితే వేడైపోయాయి. ఇంకా జగ్గులోంచి తీస్తున్నాను అనమాట. స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ చేసేసి తీసేయడమే అండి. జస్ట్ అందులో పెడితే చాలు వేడైపోతాయి, అనామతం తీయడమే, ఇంకా అంతే, లేపి తీయడమే. ఇదిగోండి నీళ్ళు బుడగలు వచ్చేస్తూనే ఉన్నాయి, ఇంకొద్దిసేపు అయితే మసులుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ పోపు కాగానే ఉల్లిపాయలు ఎక్కువగా మగ్గనివ్వద్దు, సేమియా ఉప్మాకి కొంచెం కొద్దిగానే ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఇంకా వేడివేడి నీళ్ళు పోసేసి అందులో సేమియా వేసేసుకుందాం. ఒక గ్లాసు సేమియాకి నేనైతే రెండు గ్లాసుల వాటర్ వేసాను అనమాట. ఇది బ్రౌన్ సేమియా కాబట్టి రెండు గ్లాసులు పట్టిందండి. మీరు ఒకవేళ బ్రౌన్ సేమియా లేకుండా మీరు వైట్ సేమియానే వేసుకోవాలనుకుంటే అందులో కొద్దిగా తక్కువ పడతాయి వాటరు. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది దానికి. బ్రౌన్ సేమియా కొంచెం లేట్గా ఉడుకుతుంది అనమాట. ఇంక ఇదైతే అసలు మెత్తగా అవ్వదు అనమాట, ఒకదానికొకటి అంటుకుపోదు బ్రౌన్ సేమియా అయితే. అందుకోసమని నేనైతే ఉప్మాకి ఈ సేమియా వాడతాను, మన పాల సేమియాకైతే వైట్ సేమియా వాడతాను అనమాట. బ్యాంబినో వర్మిసెల్లి అండి ఇది. ఇదిగోండి కొంచెం మంట పెద్దగా పెట్టి కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఎసరంతా ఎగిరిపోయిన తర్వాత కొంచెం సిమ్లో మంట పెట్టుకున్నామంటే semiya upma రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎప్పుడైనా మనము ఇడ్లీలు దోశలు చేయని రోజు ఇవి చేసుకోవాలి. ఈరోజు ఏం టిఫిన్ అబ్బా అనుకోకుండా ఒకరోజు semiya upma, ఒకరోజు అటుకులు ఉప్మా, అట్లాగా ఆల్టర్నేట్గా ఒకసారి దోశలు పోసామంటే ఒకటి రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇట్లా semiya upma చేసుకోవాలి. మళ్ళీ ఒకటి రెండు రోజులు ఇడ్లీ చేసుకున్నాం అనుకోండి, తర్వాత మళ్ళీ ఇట్లా అటుకులు ఉప్మా చేసుకోవాలి. అట్లాగా మనం వీక్లో రోజు ప్లాన్ చేసుకొని రోజు ఒక బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి మీ అందరికీ కూడా semiya upma. ఇంకా టిఫిన్ అయితే తిన్నాను, ఇంకా అన్ని పనులు అయిపోయాయి. ఇదిగోండి వంట చేయాలి కదా, అయితే ఈరోజు అయితే aalu bath చేద్దాము అనేసి పిల్లలకి కొంచెం వెరైటీగా ఏదైనా చేద్దామనేసి ఇదిగోండి ఆలుగడ్డలు అయితే ఇస్తున్నాను. కొత్త ఆలుగడ్డ వస్తుందండి మార్కెట్లో. ఇదిగోండి చూసారా, కొత్త ఆలుగడ్డ అయితే ఇట్లా పైన కొంచెం పొట్టు పొట్టుగా ఊడినట్టుగా ఉంటుంది అనమాట కొత్త ఆలుగడ్డ. కొత్త ఆలుగడ్డతో ఆలుగడ్డ చిప్స్ పెట్టుకుంటే అయితే చాలా బాగుంటుందండి. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, రోజు ఆలుగడ్డ చిప్స్, వడియాలు, మామిడి వరుగులు ఇవన్నీ కూడా మనము ప్రిపేర్ చేసుకుందాం. నేను అవన్నీ చేస్తాను, అవి ఎలా చేయాలో కూడా మీరు అందరికీ కూడా చూపిస్తాను. అందరూ కూడా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది, వాచ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది కదండి. ఇంకా ఇదిగోండి ఆలుగడ్డ అయితే కట్ చేశాను, ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఏమో ఆలు పలావ్లో aalu bath అంటానండి నేను. ఆలు బాత్లో అయితే పచ్చిమిర్చీలు, కొంచెం అల్లం, ఎల్లిపాయ ముక్కలు అనమాట. అంటే అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా ఉంటే సరే ఉంది, ఇంకా లేదు ఫ్రెష్దని నేనైతే ఇందులోనే ఇదిగోండి ఎల్లిపాయలు, కొన్ని అల్లం అల్లం కూడా కట్ చేసి వేస్తున్నాను అనమాట అల్లం ఎల్లిగడ్డ కోసము. పచ్చిమిర్చి ఇందులో ఎర్రకారం వేయకూడదండి, ఓన్లీ పచ్చికారమే వేయాలి, స్పైసీకి సరిపడా అనమాట. ఇంక ఇదిగోండి ఇది ఫ్రెష్గా మనం ఒకసారి రుబ్బుకుంటే సరిపోతుంది అనమాట.
ఇదిగోండి ఇట్లాగా బరక బరక అయినా సరే ఒక తిప్పు తిప్పుకొని వచ్చి అక్కడ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక భగంలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా మొత్తం ఆయిలే కాకుండా సగం ఆయిల్ పోసుకొని కొంచెం మళ్ళీ సగం అంతా నెయ్యి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మంచిగా ఉంటుంది ఆలు పలావ్కి ఆలు బత్కి చాలా టేస్ట్ వస్తుంది అనమాట నెయ్యి వేస్తే. ఇంకా షాజీరా పోపు దినుసులే వేయాలి, గరం మసాలా కూడా ఎక్కువ అవసరం ఉండదు. మనం ఆయిల్లో ఈ పోపు దినుసులు వేసామంటే లైట్గా లాస్ట్కు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఒక మరాఠీ మొగ్గ, అలాగే ఇలాచి చెక్క, ఒక్క అనాస పువ్వు, ఇదిగోండి స్టార్ పువ్వు విరిగినవి ఉంటే అవి వేసాను. అట్లాగే కాజు అనమాట. కాజు ఆయిల్ నెయ్యి ఉంటుంది కదా అందులో అందులో కాజు ఫ్రై చేస్తే ఆ ఫ్లేవర్ అనేది మంచి వాసన వస్తుంది అనమాట. కంపల్సరీగా కాజు వేసుకోవాలి పోపుకి. ఇంకా తర్వాత ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ అయితే ఎక్కువ వేయకూడదు ఇందులో, జస్ట్ ఒక గడ్డ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి కొంచెం దూరగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము ఆలుగడ్డ వేసుకోవాలన్నమాట. ఇంకా ఈ లోపల ఇదిగోండి పుదీనా కూడా నేను కడిగి బాగా కట్ చేసి పెట్టుకుంటున్నాను బౌల్లో, ఆలుగడ్డ వేసిన తర్వాత వేద్దామనేసి. ఫ్రెష్ పుదీనా ఉంటే కూడా బాగుంటుంది అనమాట. మొత్తం గ్రీన్గా ఉంటుంది aalu bath అనేది. ఇంకా ఇదిగోండి రెండు పెద్ద పెద్ద ఆలుగడ్డలు తీసుకున్నానండి. అవి ఒక పావు కిలో కంటే కూడా ఎక్కువగానే ఉన్నాయన్నమాట ఆలుగడ్డలు. ఇంకా ఇదిగోండి అన్నానికి ప్రతి ముద్ద ముద్దకి ఒక ఆలుగడ్డ వస్తుంది అనమాట. కొంచెం ఆలుగడ్డ aalu bath కాబట్టి ఆలుగడ్డ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఒక హాఫ్ కేజీ కంటే తక్కువే రైస్ ఉంది, అలాగే హాఫ్ కేజీ కంటే తక్కువే ఆలుగడ్డలు కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇందులోనే మన రైస్కి సరిపడా సాల్ట్ అనమాట. ఇంకా aalu bath డైరెక్ట్గానే మనం తినడం కోసం ఎటువంటి కర్రీ అవసరం లేదు దీనికి. సైడ్కి కొంచెం మనం పెరుగు చట్నీ, రైతా అట్లా పెట్టుకొని తినేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా సాల్ట్ వేసి సన్నటి మంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోనే ఇదిగోండి పుదీనా కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా వెరైటీగా, లేకపోతే మనం ఒక్కరము ఇద్దరము ఉన్నప్పుడు అలా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి మనకు కూరలు వండే ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు, లేకపోతే ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేవు, ఏం ఏదైనా వండాలి వెరైటీగా అనుకున్నప్పుడు ఇట్లా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మనము రుబ్బి ఉంచుకున్న పచ్చికారము అవి కూడా వేసేసుకున్నాం కదా. నూనెలో కొద్దిగా మగ్గాలన్నమాట సన్నటి మంట మీద. ఇదిగోండి ఇట్లాగా మగ్గించి అప్పుడు పచ్చికారము అవంతా కూడా ఆలుగడ్డ ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఇదిగోండి మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము నానబెట్టి ఉంచుకున్న బియ్యంలోని వాటర్ అనేవి కొన్ని వేసుకోవాలన్నమాట ఎసరు కోసము. ఇదిగోండి ఇంక ఎసరు వేసి మంట పెద్దగా పెట్టుకుంటే ఎసరు వచ్చిన తర్వాత బియ్యము వేసుకుందాము. బియ్యం కూడా నేను బాస్మతి రైస్ ఏం చేయట్లేదండి, జస్ట్ మనం ఇంట్లో రోజు వండుకునే వైట్ రైసే నానబెట్టుకున్నాను. దీనికి వైట్ రైస్ మామూలుగా మనం ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైసే బాగుంటుంది అనమాట, బాస్మతి రైస్ కంటే కూడా. ఆప్షనల్, మీకు అది చేసుకోవాలనుకుంటే ఇదే ప్రాసెస్లో బాస్మతి రైస్ చేసుకున్న పనే ఉంటుంది.
కానీ ఎక్కువ మటుకు మన రెగ్యులర్ రైసే చాలా బాగుంటుంది. ఇంకా మనం వేసట్లో బియ్యం వేసిన తర్వాత సగం చెక్క నిమ్మకాయ పిండుకుందాం, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా. ఇంకా నేనైతే ఇందులో మన పోపులో డబ్బాలో కలమాకు పొడి ఉంది కదండి, అది కూడా వేసేసాను అనమాట, కొంచెం ఆ ఫ్లేవర్ కోసం అనమాట. ఇదిగోండి చూసారా, అన్నం ఉడుకుతూ ఉంది కదా, నార్మల్ రైసే, పూలు పూలు అవుతుంది. ఎక్కువగా ఇంకా మనం బియ్యం వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు. కొనల నుంచి ఇలాగా చెంచా ఒకసారి ఇట్లాగా లేపినట్టుగా, అంటే ఏంటంటే మసాలాలన్నీ కూడా ఈవెన్గా అన్నంలో మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇది అనామాతం మెల్లగా అనాలన్నమాట, అంటే సరిపోతుంది అనమాట. చూసారా ఎంతో టేస్టీగా ఉండే aalu bath అయితే రెడీ అయిపోయింది. అందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి మీకు నచ్చే వ్లాగ్స్తో ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.